ముందుగా మా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈ రోజున గౌరవనీయులు మన ఎమ్మెల్యే వర్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారిని కలవటానికి ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు రావడం జరిగింది.
వెనకరండి, వెనకరండి, తర్వాత తీసుకొని వెనక.
అందరూ కూడా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. మనం ఆర్యవైశ్యులు అంటే మనం క్రమశిక్షణ కలవాలని పేరు. దయచేసి ఆ క్రమశిక్షణ అందరూ కూడా పాటించండి. మనం ఆ రోజున నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మనం ఆర్యవైశ్య సమ్మేళనం పెట్టినప్పుడు ప్రతి గ్రామానికి వెళ్ళి ఆర్యవైశ్యులను కలవడం జరిగింది. ఆ రోజున గౌరవనీయులు ఇప్పుడు ఎమ్మెల్యే వర్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారి ఆదేశాలతో ఆ రోజున నేను కాక తిరువూరు నుంచి నాలా సురేంద్ర గారు, అలాగే బుజ్జి గారు ఖమ్మంపాడు నుంచి అందరూ కూడా మాతో పాటు ట్రావెల్ చేసి ఆ రోజున ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. ఈ రోజున నిన్న కూడా శ్రీనివాసరావు గారు చెప్పింది ఏంటంటే, ఆర్యవైశ్యులు నాకు ఎన్నికల్లో బాగా సహకరించారు, అద్భుతమైన మెజార్టీ తీసుకొచ్చారు. అన్నా సీనన్న, దయచేసి మాకు పెద్దగా కోరికలేమి ఉండవు. ఏదైనా సరే ఇబ్బంది వచ్చినప్పుడు మీరు మాకు అండగా ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఎంతోమంది ఎన్నో విధాలుగా సీనన్న మీద ప్రచారం చేశారు. ఆర్యవైశ్యుల్లో ఒక విధంగా భయం కల్పించడానికి కూడా చాలామంది కృషి చేశారు ఆ రోజుల్లో. ఈ రోజున ఒకటే చెప్తున్నారు సీనన్న, గంపలగూడెం గాంధీ సెంటర్లో కూడా ఒకటే చెప్పారు, ఆర్యవైశ్యులకి ఇబ్బంది జరిగితే ముందు వచ్చి కూర్చునేది నేనే అని. మనం కూడా వారికి అన్ని విషయాల్లో కూడా సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా మనం కూడా వారి ద్వారా అనేక సహాయ సహకారాలు పొందాలి. ఈ యూనిటీ కూడా ముందు ముందు రోజుల్లో కొనసాగాలని, ఆర్యవైశ్యులందరికీ కూడా ఏ ఇబ్బంది వచ్చినా అందరికి కూడా అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
చూపించామనేది ఈ దీనికి ప్రత్యక్ష ఉదాహరణ. ఎందుకంటే కొన్ని వందల మంది ఈ విధంగా వైశ్యులు ముందుకు రావడం అనేది నిజంగా సుపరిణామం. మరి ఏదైతే మనం చూసాం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మరి అప్పుడు ఉన్న మనం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది, ఉన్న ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఎందుకంటే మరి మనకంటూ అప్పుడు విభజిత రాష్ట్రంలో మనకంటూ ప్రత్యేక రాజధాని కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధానిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారు. తర్వాత అనుకోని మరి ఏ సైకో ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది ఇరవై నాలుగు మరి వరకు మనం ఏ విధంగా అందరం కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారస్తులు కానీ ఏ వర్గమైనా సరే అన్ని వర్గాలు కూడా ఏ విధంగా ఈ సైకో ప్రభుత్వంతో ఇబ్బందులు పడి, ఎందుకంటే అతను వదిలిపెట్టింది ఏ వర్గాన్ని కూడా వదిలిపెట్టలా. అటువంటి అటువంటి పరిస్థితుల్లో రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు నుంచి మనం ఏదైతే కలలు కన్నామో అమరావతి, ఆ అమరావతిని మరి కాళ్ళ కింద తొక్కేసే విధంగా చేసిన ప్రయత్నాన్ని మరి భగ్నం చేస్తూ అమరావతి పరిరక్షణ సాధక మరి పోరాట సమితి చైర్మన్ గా మరి శ్రీ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆ రోజు చేసిన మరి పాదయాత్ర, ఎందుకంటే సుదీర్ఘమైన పాదయాత్ర, ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో చేత్కారాలు అయినా కూడా ఎక్కడ కూడా విరవండకుండా మరి అమరావతి రైతులతో, ఎందుకంటే మరి శ్రీనివాసరావు గారిని ప్రత్యేకంగా మనం ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ శ్రీనివాసరావు అనేది ఒక బ్రాండ్, కొలికపూడి కొలికపూడి అంటే ఒక బ్రాండ్. ఆ విధంగా ఎందుకంటే శ్రీనివాసరావు గారి డిబేట్ అందరూ చూస్తాం. ఎటువంటి ఎటువంటి అవతల అవతల వ్యక్తి ఎటువంటి అయినా సరే సునిశ్చితంగా కాదు, అవసరమైతే ఘాటుగా విమర్శలు. ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో కూడా ఆయన డిబేట్ లో కనుక చూస్తే కనుక తప్పు మాట్లాడాడని చెప్పి రాంగ్ ఆపరం తలగా తెస్తా ఉన్న మగోడు శ్రీనివాసరావు గారు అని చెప్పి మనం ఈ సందర్భంగా చెప్తున్నాం. అంతేకాదు మరి ముఖ్యంగా నేను చెప్పాలంటే కనుక, ఎందుకంటే ఇటు చెప్పుకుంటూ పోతే ఆయన గురించి చెప్పాలంటే నాకైతే సరిపోదు నాకు. ఎందుకంటే నేను మా ఆయన ఆయనతో పరిచయం తక్కువైనా కూడా నేను చాలా, ఎందుకంటే ఆయన దగ్గర నేర్చుకున్నాను. ఒక గురుతుల్యుగా కానివ్వండి, ఆయన పెద్ద మనకి మన పార్టీకి కానివ్వండి, నియోజకవర్గానికి కానివ్వండి, రాష్ట్రానికి కూడా ఒక పెద్ద దిక్కుగా ఆయన రాబోయే రోజుల్లో ఉంటారు. అది అది ఎందుకంటే అది అది అతిశయోక్తి కూడా కాదు. అదే అది అదేవిధంగా ఏదైతే మరి తిరువూరు నియోజకవర్గ అభివృద్ధి అభ్యర్థిగా మరి అనౌన్స్ అయిన తర్వాత మరి వారి ఆదేశాలతో, అలాగే చిన్ని గారి ఆదేశాలతో మేము ఏదైతే కూడా ఫస్ట్ ఆయన అన్న చెప్పింది ఏంటంటే, సురేంద్ర అన్న తిరువూరు నియోజకవర్గంలో మరి ఆర్యవైశ్యులు ఎందుకని ఈ విధంగా ఉన్నారు అన్నప్పుడు మేము అందరం కూడా కొన్ని కొన్ని కారణాలు చెప్పాం దానికి. ఆయన కూడా ఎందుకంటే ఆయన కూడా సుదీర్ఘంగా తిరిగిన, ఆయన డోర్ టు డోర్ తిరిగిన దాంట్లో కూడా మన ఆర్యవైశ్యులు ఆయనతో మమేకమై, ఎందుకంటే కొంతమంది వ్యక్తులు ఎన్ని ప్రచారాలు చేసినా కూడా నేను ఎందుకంటే ఈ ప్రత్యక్షంగా ఎందుకు చెప్తున్నానంటే, ఒకరోజు ఘాటైన విమర్శలు వచ్చినాయి ఆయన మీద, వ్యక్తిత్వానికి కించపరుస్తూ నేను చాలా బాధపడ్డా. ఆయనకు అదే పోస్ట్ ఆయన పెట్టి, అన్న ఇట్లా అంటున్నారు, దీన్ని ఏం చేయమంటారంటే వద్దు వదిలేసి సురేంద్ర అన్నారు. అటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అయినా కూడా నేనేం వదిలిపెట్టలా.
సీనన్ని విమర్శిస్తే కనుక ఆకాశం మీద ఉమ్మూసినట్టు అని చెప్పి నేను అది పెట్టాను. పెట్టి అన్న ఇది ఫార్వర్డ్ చేస్తున్నాను, ఎందుకంటే ఆయన అనుమతి తీసుకొని చేయకూడదు అని ఉద్దేశంతో నేను ఆయన అప్పటికి కూడా ఏంటంటే వద్దు సురేంద్ర వదిలేసే ఉన్నారు, కానీ నేను మాత్రం ఫార్వర్డ్ చేశాను. ఎందుకంటే సీనన్న వ్యక్తిత్వం అనేది మేము దగ్గరగా చూసాం. మీరంతా అనుకున్నట్టు ఏదో అనుకున్నారు, ఎందుకంటే దానికి అన్ని పటపంచలైపోయి నేను అనుకుంటున్నాను నేను. అందు ఇంకో అంతేకాదు, ఖమ్మంపాడు ఏదైతే మేము ఆ రోజు మరి మరి నియోజకవర్గవ్యాప్తంగా ఆర్యవైశ్య సమ్మేళనం పెట్టామో ఆర్యవైశ్య సమ్మేళనం కూడా దిగ్విజయంగా, ఎందుకంటే మా మీద నమ్మకంతో, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు అప్పటికే అమరావతి పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా ఎన్నో పోరాటాలు చేశారు కాబట్టి ఆయన మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా వరకు మరి ఒపీనియన్ ఉంది కాబట్టి ఆ రోజు మరి కొన్ని వందల వందల మంది, దాదాపు పన్నెండు వందల మంది ఆ రోజున నియోజకవర్గవ్యాప్తంగా వయసులంతా వచ్చారు వచ్చారు ఆయన ఆ రోజు కూడా ఒకటే మాట అన్నారు, మన ఆర్యవైశ్యుల గురించి మనకి తెలియని విషయాలు కూడా ఆయన ఎన్నో చెప్పారు. ఎందుకంటే ఆర్యవైశ్యుల గొప్పతనం గురించి కానివ్వండి, ఉదయం ఐదింటికి లేచిన మొదలు రాత్రి పన్నెండు దాకా, అంటే సూర్య సూర్యోదయం కన్నా ముందే లేచి సూర్యాస్తమయం కాదు నైట్ అర్ధరాత్రి వరకు కూడా పనిచేసే వ్యక్తి ఎవరు ఉన్నారంటే కనుక ఆర్యవైశ్యులు అని చెప్పి మన వ్యక్తిత్వం గురించి చెప్పిన వ్యక్తి కూడా మన శ్రీనివాసరావు గారు. మరి ఆ విధమైన వ్యక్తి. అంతేకాదు తర్వాత క్రమంలో కూడా నాకు, ఎందుకంటే నేను అలాగే నూతిపాడు వాస్తవులు ఇక్కడ ఉన్న చాలా మంది ఉన్నారు సార్ ఇట్లా రా, ఎందుకంటే సార్ కూడా చాలా భక్తిపరులు, నా ఆయనలో తెలియని కోణాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా చిన్నపిల్లవాడు మనస్తత్వం, అలాగే ఎంతో ప్రేమగా ఉంటారు. ఎందుకంటే దగ్గరగా ఉన్నాం మేము చూస్తున్నాం, మమ్మల్ని అయితే కనుక మంచి ఒక స్థాయిలో ర్యాగింగ్ చేస్తారు కూడా సీనన్న. ఎందుకంటే ఆ ఆ స్థాయిలో ఉంటుంది సీనన్న మాటలకైతే మేము పడిపడి నవ్వుకోవాలి అంతే. దాంట్లో ఏంటంటే దాంట్లో ఏ మాట కూడా మనం చెప్పుకోవడమే లేదు. అంతేకాదు ఏదైతే మరి ఖమ్మంపాడు ఇష్యూ గురించి ప్రత్యేకంగా ఆ రోజు ఖమ్మంపాడు ఇష్యూ గురించి, ఎందుకంటే ఆ రోజు మేము తిరిగేటప్పుడు మనం మొత్తం పది మంది టీం అయితే తిరిగాం. తిరిగినప్పుడు ప్రతి గ్రామం దగ్గర కూడా ఏ మంచిగా స్పందన వచ్చింది. ఒక ఖమ్మంలో ఖమ్మంపాడులో మాత్రం సురేష్ గారి ఇంటికి కానీ, బుజ్జి ఇంటికి కానీ, లేదా ఇంకెవరింటికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు అసలు మమ్మల్ని రానిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి చాలా కారణాలు అని చెప్పి చెప్పారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళని వాళ్ళు వ్యాపారం చేసుకుంటుంటే కనుక వచ్చి ఏదైనా కావాలంటే తీసుకోవడం తీసుకోవడం తప్ప డబ్బులు ఇవ్వడం లేదు. ఆ విధంగా ఉన్నప్పుడు మేము ఎట్లా వస్తామన్నప్పుడు నేను ఒకటే చెప్పాను, నేను అక్కడ వచ్చింది మనకి సరైనోడు సరైనోడు మనకు వచ్చాడు, మీరంతా కూడా అదే విధంగా మీరు ముందుకు రండి అన్నప్పుడు ఒకరిగా ఒక ఒకరిగా ఒకరు వచ్చారు. అదే విధంగా సీనియర్ దగ్గర కూడా ఆ రోజు సమావేశంలో కూడా అదే వచ్చినప్పుడు ఒకటే అన్నారు, తాట తీస్తా, ఎవడైనా కూడా ఖమ్మంపాడు జోలికి పోతే తాట తీస్తా. ఇంకో మాట కూడా చెప్పారు, ఎలక్షన్ ఈసారి ఎన్నికలు అనేది నేను ప్రత్యక్షంగా నేను నేను చాలా ప్రత్యేకంగా తీసుకొని ఖమ్మంపాటిని నేను అక్కడ ఉన్న సమస్యలను కూడా రూపుమాపుతా అని చెప్పి ఆ అభయం ఇచ్చారు. అదే విధంగా అంతేకాదు తర్వాత క్రమంలో కూడా ఎలక్షన్ ముందు ఏ మాట ఉన్నారో ఆయన కమిట్మెంట్గా ఎలక్షన్ తర్వాత కూడా అంటే ఎన్నికల ఫలితాలు రాకముందు కూడా అదే విధంగా టౌన్లో పనిచేశారు. ఆయన దృష్టిలో కనుక సమస్య పడితే కనుక సమస్య పోవాల్సిందే, సమస్య సమస్య పోవాల్సిందే. ఎందుకంటే మేము ఎన్నో చూసాం. అక్కపాలెం డ్రైన్ ఇక్కడ మనం మన టౌన్ వైశాస్ ఉన్నారు, అక్కపాలెం డ్రైన్ సుదీర్ఘ కాలం బట్టి, ఎందుకంటే మేము బోర్డులో ఉండి కూడా మేము చేయలేకపోయాం అని. ఎందుకంటానంటే ఆ విధమైన పాలన, రాక్షస పాలన, ఏదైనా చెప్పాలంటే కనుక వాళ్ళకి మమ్మల్ని అవమానపరిచే కార్యక్రమం తప్ప వేరే పెట్టుకోరు బోర్డులో. అయినా కూడా ఆ రోజు సీనన్న వచ్చినప్పుడు డోర్ టు డోర్ క్యాంపెయిన్లో మరి పెద్దలు దోసపాటి రాధా గారు కానీ, ఆ బజార్లో ఉన్న పెద్దలు కానీ అందరూ కూడా ఏమంటే సుదీర్ఘంగా ఎప్పటి నుంచో సమస్య ఉందని చెప్పి అన్నారు. వెంటనే ఐదు ఒకే ఒకే గంటలో డోజర్లు వచ్చినాయి, పని స్టార్ట్ అయిపోయింది. తెల్లారిపాటికి వాళ్ళ కళ ఏదైతే ఇరవై సంవత్సరాల కళ అది నెరవేరింది. ఎందుకంటే దానికి దానికి మరి దానికి ప్రత్యక్షంగా మనకి ఆ వార్డు నుంచి కూడా ఐదు వందల ఓట్ల మెజార్టీతో, ఎందుకంటే ఒక వార్డు నుంచి ఐదు వందల ఓట్లు అంటే కనుక ఆయన పని పట్ల నిబద్ధత ఉంది కాబట్టి ఆయన పని అందరూ కూడా గమనించి అభివృద్ధిగా పాలకుడు అని చెప్పి ఆయన అందరూ నమ్మారు కాబట్టి మరి అందరూ ఓట్లు వేశారు. ఇంతే కాదు, ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మనమంతా కూడా, ఎందుకంటే ఇవాళ స్టేట్ వైడ్ చిన్ని గారు కానివ్వండి ఎంపీగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ఆల్దో ఆల్రెడీ చెప్పున్నారు తిరువూరు నియోజకవర్గంలో ఒక సునామీ కొలికపూడి శ్రీనివాసరావు గారు రికార్డులు స్థాపన చేశారు. ఎందుకంటే రికార్డు స్థాపన కూడా కాదు, కొత్త రికార్డే ఇది. దీనికి ఎవరు కూడా అది చరిత్రలో ఎప్పటికి చెరిపివేయలేంది. సీనన్న సుదీర్ఘకాలం ఇక్కడే స్థానికంగా ఉండి, ఎందుకంటే ఇంకో మాట కూడా మాకు ప్రామిస్ చేశారు, ఇక్కడ ఇల్లు కడతా అన్నారు. తప్పనిసరిగా సీనన్న మా అందరి కోరిక నెరవేర్చాలి. చెప్పారుగా, ర్యాగింగ్ ఒక స్థాయిలో కూడా మనది అది. సీనన్న అట్లాగే మన ప్రేమ కూడా, ఎందుకంటే ఆయన మన మీద చాలా ప్రేమగా ఉన్నారు. అదే ప్రేమని మనం మన ఆయన ఆయన పట్ల కూడా చూపించి భవిష్యత్తులో ఏదైనా కూడా ఆరు వయసులుగా మేమంతా అన్న మేము అంబడి ఉంటామని చెప్పి, ఎందుకంటే కొంతమంది బయటికి రాలేకపోవచ్చు, కొంతమంది రాకపోవచ్చు, అయినా కూడా ఆయన అన్న అన్ని పట్టించుకోరు. ఎవరైనా కూడా మననే భావిస్తారు. ఎందుకంటే నిన్న ఆఖరికి నిన్న నిన్న డోర్ టు డోర్ క్యాంపెయిన్లో కూడా మేము కొన్ని కొన్ని ఊహించిన పరిణామాలు జరిగినాయి. అయినా కూడా ఎందుకంటే ఆయన ఆయన నిబద్ధత అది. ఎందుకంటే పార్టీగా ఎప్పుడు చూడరు, వ్యక్తిత్వాన్ని చూస్తారు తప్ప పార్టీగా చూడరు. నన్ను కూడా ఏదైనా సందర్భాల్లో అన్న పలానా వైసీపీ అంటే కనుక ఊరుకోన్నా ఏంటి మాట ఎందుకు, దాని గురించి ఎందుకు వదిలేసాయి అని చెప్పి ఆయన ముందు వెళ్ళిపోయి వాళ్ళనే చక్కగా, ఎందుకంటే ప్రేమ, ఎందుకంటే సేవే మార్గం, ప్రేమే లక్ష్యం అది. ఎందుకంటే అదే ఆయన స్లోగన్ కూడా అదే, సేవ అనే మార్గంతో ప్రేమ అనే లక్ష్యాన్ని సాధించి మరి ఆ విధంగా ఇవాళ మరి మనందరి ముందు ఒక ఎమ్మెల్యేగానే కాదు, రేపు రాబోయే రోజుల్లో మనందరి డిమాండ్ కూడా ఒకటే, సీనన్నని మంత్రిగా చేసుకొని మనకి తిరువూరుని అభివృద్ధి పథంలో సాధించాలి. దానికి మీ అందరూ మనందరం కూడా తప్పనిసరిగా చేయి చేయి కలిపి అన్న మేము తప్పకుండా కూడా మీతో ఉంటాం, తప్పకుండా ఉంటాం అన్న. ఇది ఇవాళ కాదు, ఎప్పుడు రేపు కాదు, ఎప్పుడు చెప్పే మాట ఇది. జై సీనన్న, జై సీనన్న, జై సీనన్న, జై అమరావతి, జై జై అమరావతి, జై అమరావతి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.